వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి నేటి వార్తా విశేషాలు పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలం రైతుల సమస్యలపై మాట్లాడితే తప్ప ఎమ్మెల్యే మురళీమోహన్పై విరుచుకుపడ్డ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సునీల్ కుమార్ బంగారుపాలెం మండలంలో ప్రెస్ క్లబ్ సమావేశంలో ఆదివారం పూతలపట్టు మాజీ శాసనసభ్యులు డాక్టర్ సునీల్ కుమార్ మాట్లాడుతూ మామిడి రైతులపై వాస్తవాలు మాట్లాడడం తప్పని మామిడి ధరలు లేక రైతులు లబోదిబోమంటున్న సమయంలో మాజీ సీఎం చిత్తూరు జిల్లాకు రావడం తప్ప రైతులకు న్యాయం చేసేందుకు చిత్తూరు జిల్లాకు వస్తామంటే రాకూడదని మాట్లాడడం ప్రజలు గమనించారని వస్తే నేను అడ్డుకుంటాను అని చెప్పిన మీరు ఆ రోజు ఎందుకు కనపడకుండా పోయారని ప్రశ్నించినందుకు నాపైనే బురద జల్లుతారా అని పూతలపట్టు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సునీల్ కుమార్ ఎమ్మెల్యే మురళీ మోహన్ పై విరుచుకుపడ్డారు సక్సెస్ చేసినందుకు ధన్యవాదాలు చెప్తూ వాస్తవ పరిస్థితుల్ని మిత్రులతో పంచుకోవడం జరిగింది మరి నేను మాట్లాడిన మాటలు మా మిత్రులు మురళీమోహన్ గారికి అంత వాస్తవాలు మాట్లాడినందుకు కొంత బాధ కలిగినట్టుంది తను కూడా నా గురించి మాట్లాడారు తమ్ముడు నీకంటే వయసులో పెద్దవాడిని కాబట్టి తమ్ముడు నీకంటే ముందుగా ప్రజాస్వామ్యంలో అధికార పక్షానికి ఎంత విలువ ఉంటుందో ప్రతిపక్షానికి కూడా అంత బాధ్యత ఉంటుంది ప్రజాస్వామ్యానికి అధికార పక్షము ప్రతిపక్షము రెండు కూడా రెండు కళ్ళు లాంటివి ఈరోజు ప్రజల సమస్యలకి ప్రజల పక్షాన వినిపించే బాధ్యత మాది జిల్లాలో రైతుల కష్టాలు ప్రతిరోజు మీడియాలో వస్తూనే ఉన్నాయి గత నెల రోజులుగా అన్ని వార్తాపత్రికల్లో కానివ్వండి టీవీలో కానీ డిబేట్లు జరిగాయి మీడియాలో వాళ్ళు రైతు కష్టాలు చేస్తున్నారు మరి కష్టాలు ఉన్నప్పుడు స్పందించాల్సింది ఎవరు ప్రతిపక్షం ప్రజల వైపుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చారు నీ ప్రసంగంలో నీ వీడియోలో నువ్వు మాట్లాడిన మాటల్లోనే చిత్తూరు అన్నమయ్య తిరుపతి జిల్లాల్లో మామిడి సమస్యలు ఉంటే పొతలు పట్టుకే రావాలని చెప్పి నువ్వు అడిగావు అంటే మామిడి సమస్యలు ఉన్నాయని నువ్వు యాక్సెప్ట్ చేస్తున్నావు మరి మామిడి సమస్యలు ఉన్నప్పుడు స్పందిస్తే ప్రజల గొంతు వినిపిస్తే నీకేంటి కష్టము నీకేంటి బాధ నీ గురించి మాట్లాడడానికి రాలేదు కదా ఇక్కడికి మురళీమోహన్ అనే వ్యక్తి గురించి మాట్లాడడానికి వస్తే నువ్వు ప్రశ్నించాలి లేదు రైతు సమస్య మీద నువ్వు మాట్లాడితే అది కూడా ఒప్పుకుంటా పోతు పట్టికి ఎందుకు వస్తున్నావు ఇది ఎస్సీ నియోజకవర్గము ఇక్కడికి ఎందుకు రావాలని చెప్పి నువ్వు ప్రశ్నిస్తున్నావు అంటే ఎస్సీ నియోజవర్గాల్లో రైతులు వాళ్ళ రైతులకి న్యాయం జరగాలంటే రాకూడదా ఈ నియోజకనికే రావాలి అని చెప్పి ఏదైనా చట్టం ఉందా ప్రజా సమయంలో దళితుల ఎస్సీ కాంక్షన్ చెప్పి ప్రతిపక్షం ఉన్న వాళ్ళు ఎవరు రాకూడదు అని చెప్పి ఏమన్నా చట్టం ఏమన్నా చేశారా మీరు ఇక్కడ సమస్యలు ఉన్నాయి కాబట్టి వచ్చారు బంగారుపాలెం ఎందుకు రావాల్సి వచ్చిందంటే బంగారుపాలెంలో అతిపెద్ద మామిడి మార్కెట్ మార్కెట్ ఉంది కాబట్టి ప్రధానంగా మన ఐదు మండలాల్లో ఉన్నటువంటి పోతబడ్డీలో ఉన్నటువంటి ఐదు మండలాల్లో ఉన్నటువంటి రైతులు ఇక్కడికి తీసుకొస్తారు కాబట్టి ఇక్కడ పెద్ద ఎత్తున ఫ్యాక్టరీస్ ఉన్నాయి కాబట్టి సమస్య ఎక్కువ చిత్తూరు జిల్లాలో ఎక్కువగా ఉంది కాబట్టి ఆయన ఇక్కడ రావాల్సి వచ్చింది దాన్ని కూడా నువ్వు తప్పు పెడుతున్నావు అదేదో నీకు నువ్వు హైలైట్ చేసుకొని లేకపోతే నీకు నువ్వుగా నీ విమర్శించడానికి వచ్చినట్టుగా అసలు సమస్య కాదు నీ గురించి చాలా అవసరం లేదు నువ్వు ఏదో బద్దలు కొట్టాను కాబట్టి ఇక్కడ వచ్చాడు ఇది అదంతా తప్పు రెండోది ఇంకోటి ఏమంటున్నావు అంటే నువ్వు దళితుడు నువ్వు దళితుల సమస్య మీద మాట్లాడకూడదు అని చెప్పాను నేను రాష్ట్రంలో ఉండే సమస్య పక్కన పెడదాం నువ్వు నేను ఒక కాన్షియన్స్లో ఉన్నావు నువ్వు నేను దళితులమే ఇక్కడ మన న్యూయార్గంలో ఉన్నటువంటి దళితుల సమస్య నీకు చెప్తా నీ నోటీసుకొచ్చివే నువ్వు ఏమేమి వదిలేసావు నేను నీకు చెప్తా అంటే ఏవేవి రాజకీయం కోసం పక్కకు పెట్టావు నేను చెప్తా నువ్వు నువ్వు అధికారంలో ఉన్నావు నువ్వు సమస్య తీర్చాల్సిన వ్యక్తి ఈ రోజు పొద్దు పడుతుంది పొంద పొద్దు దాదాపు ఫ్రీ ఎనిమిది మంది తీస్తారు ఆ ఎనిమిది మంది కూడా ఆరు మంది ఎస్ఈవాలే దళితులు పంతొమ్మిది సంవత్సరాలుగా డ్యూటీ చేస్తున్నారు నాగరాజు అనే వ్యక్తి పుష్పరాజు నరసింహ వినీత్ వినీతు అనురాధ అమాయ మహిళలు ఉన్నారు వీరు గత పంతొమ్మిది సంవత్సరాలు ఫ్రీ అంటే పంతొమ్మిది సంవత్సరాలు అంటే కాంగ్రెస్ పీరియడ్ ఉంటుంది తర్వాత తెలుగుదేశ్ పీరియడ్ ఉంటుంది తర్వాత ఉంటుంది వీళ్ళ జోళ్ళకి ఎవరు పోల కానీ ఈరోజు కేవలం రాజకీయాల కోసం అని చెప్పి మీ వాళ్ళకి చోటు ఇవ్వడం కోసం వారిని తొలగించారు పీల్స్ట్రెండ్లో పీల్ డెస్టెంట్లోకి వెళ్ళారు వారి పక్షాన్ని తీర్పు వచ్చింది కలెక్టర్ నోటీసులు పెట్టారు నేను స్వయంగా ఈ ఎనిమిది మంది పీల్ డెస్టర్ నుండి కలిశారు మరి ఏం న్యాయం చేసేవారికి నువ్వు అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి మీ దళితు దళితులకు సంబంధించినటువంటి వాళ్ళని మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు తీసేస్తే వాళ్ళని వచ్చి మొదలు పెడితే నువ్వు ఏం న్యాయం చేస్తావో చెప్పు వాళ్ళు పంట ఉండిపోయింది సీజన్ అయిపో వస్తుంది ఆ పంటను ఎలా కనిపించాలి అనేది అధికారులతో ఒత్తిడి చేసి సకాలంలో నువ్వు ఎలా చేయగలిగితే రైతు న్యాయం చేసినట్టుంటుంది నేను మళ్ళీ కూడా చెప్తానా కాణిపాకంకి రా ఎక్కడికో నా ఇంటికి వస్తా నా ఊరు వస్తా సినిమా వెళ్ళంతా అవసరం ఉండదు కాణిపాకం పవిత్రమైన స్థలము సత్యదేవుడు అని చెప్పి అందరూ చెప్తారు కదా ఊన నేను ఉంటా రా అడిగి వెళ్దాం నువ్వు తీసుకోలే ప్రమాణం చేయి చర్చకి పోదామా ఏ పల్లికైనా సరే నువ్వు చెప్పు నేను వస్తాను నువ్వు రా ఏ పల్లికైనా పోదాము ఏ అక్కడికైనా ఇంటికైనా వెళ్ళి వాస్తవాలు చూద్దాం దీనికి నేను చిద్దాము దమ్ముంటే రా అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను సవాల్ చేస్తాను శ్రీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ బత్తిన నరేంద్రబాబు ఎంబీబీఎస్ ఎంఎస్ జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమి ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స హెర్నియా మరియు పిత్తాశయంలు రాళ్లు తీవడ్ను డెంగ్యూ మలేరియా టైఫాయిడ్ వాంతులు విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును పేగు రంధ్రం పడుట పేగు మిల్క పడుట పేగు పూత వర్బీజం హెర్నియా నరాలు ఊపడం హైడ్రోసిల్ థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును పాయిల్స్ మొలలు ఫిషర్ లూటి లైపోమా కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును కడుపులు పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును పాముకాటు కాటు ప్రత్యేక వైద్యం మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును మాలినీ దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి